హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. సో సాటర్డే రోజు అయితే ఇంకా నేను ఈ విధంగా ఇంటి ముందు కల్లాపి అంతా చల్లి ముగ్గులు పెడుతూ ఉన్నాను. చాలా రోజులు అయిపోయింది మనం కల్లాపి చల్లి కూడా. వినాయక చవితి అప్పుడేమో చల్లున్నాము. ఇంకా తర్వాత వన్ వీక్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను కదా. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కల్లాపి అవి ఏం చల్లలేదనమాట. ఇంకా వర్షాలు పడి కొంచెం డస్ట్ కూడా, అంటే మట్టి కూడా బాగా లేచిపోయింది ఇంటి ముందర. అందుకని చెప్పేసి ఇంకా బాగా పేడ తెచ్చి అయితే ఎర్లీ మార్నింగ్ ఒక ఫైవ్కి ఏమో లేచి బాగా అలికేసాను. అండ్ ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట ఇంటి ముందంతా ఇట్లా అలికి ముగ్గులు పెడుతూ ఉంటే. సరే అని చెప్పి ఇంకా బాగా ఆరిన తర్వాత కొంచెం ఆ పేడంతా కూడా డ్రై అయిన తర్వాత ఇక్కడ ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా మనకి తిరుమల శనివారాలు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా. సో ఈ వారం మొదటి వారం అనమాట. సాటర్డే రోజు నాలుగు వారాలేమో వచ్చింది తిరుమల శనివారాలు కూడా ఈసారి. సో నేను వ్రతం అయితే ఈరోజు చేయలేదులేండి. సో చేయకూడదని చెప్పేసి ఇంక ఉండిపోయాను. సరే, ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే మేము కాణిపాకంకి బయలుదేరుతున్నాము. చేయకూడదు అంటున్నారు, మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నారని అడగకండి. సో చేయకూడదంటే సెవెన్ డేస్ కంప్లీట్ అయ్యేంత వరకు వ్రతం అవి చేయకూడదు, అయ్యవారికి చేసేటివి అని చెప్పారనమాట. అమ్మవారికి చేసేటివి అయితే ఫైవ్ డేస్కి చేసుకోవచ్చు అన్నారు. బట్ మనం వెంకటేశ్వర స్వామికి వ్రతం చేస్తున్నాం కాబట్టి అది సెవెన్ డేస్ కంప్లీట్ అయ్యేంత వరకు చేయకూడదన్నారు కాబట్టి ఇంకా ఆగిపోయాను. సో ఇంకా నిన్నంతా కూడా కొంచెం bedsheets, bed covers, curtains ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను అనమాట. మేము ఈరోజు ప్లాన్ చేసుకున్నాం ఆల్రెడీ కాణిపాకం టెంపుల్కి వెళ్ళడానికి. యాక్చువల్లీ ఇప్పుడు కాణిపాకంలో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదండి. సో ఆల్రెడీ వన్ వీక్గా జరుగుతున్నాయి. మేము ప్రతి సంవత్సరం కూడా పుష్ప పల్లకికి వెళ్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా అసలు మిస్ చేయకుండా వెళ్తాము. ప్రతిసారి కూడా నేను, మా పిల్లలు, మా ఆయన నలుగురమే వెళ్ళే వాళ్ళము. ఒక్కొక్కసారి అమ్మ వాళ్ళతో వెళ్ళేవాళ్ళం. బట్ ఈసారి నేను ఒక ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాను. సో మీరు ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మేము ఎవరితో కలిసి వెళ్తున్నాము, జన్మ జన్మల కోరిక, జన్మ జన్మల కళ అని ఎందుకు చెప్పానని చెప్పి మీకు అర్థమవుతుంది. సో డీటెయిల్గా చెప్తాను నేను. ఇంకైతే ఫస్ట్ మనం టెంపుల్కి ఎక్కడైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా హౌస్ శుభ్రం చేసుకుంటాం కదా, అట్లనే ఈరోజు ఇంకా క్లీనింగ్స్ పెట్టుకున్నాను అనమాట. నేను అన్నీ ఉతికాను కదా, ఈరోజు ఇంకా ఇల్లు తుడుచుకోవడము, తర్వాత బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకోవడం, ఈ పనులన్నీ కూడా ఈరోజు చేసేస్తున్నాను. అండ్ మధ్యాహ్నం లోపల ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నము అంటే పిల్లల్ని తీసుకెళ్తున్నాం కదా, రెండు ఫ్యామిలీస్ వెళ్తున్నాం కాబట్టి సో కొంచెం ఫుడ్ కూడా ప్లాన్ చేసుకున్నాం మేము. ఏమేం ఫుడ్ ప్లాన్ చేసుకున్నాము, ఏమేం చేసుకెళ్తున్నాం అని చెప్పేసి అయితే మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడైతే ముగ్గు కూడా వేయడం కంప్లీట్ అయిపోయింది.
సో ముగ్గు అయితే చూసారు కదండి, చాలా బాగా వచ్చింది. ఇది తొమ్మిది చుక్కలు నేరు ఒకటి అనమాట. దీనికి డిజైన్ కొంచెం తామర పువ్వుల్లాగా డిజైన్ వేసేసాను.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంకా బయట పనులన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇక్కడైతే ఇల్లంతా మాప్ పెడుతున్నాను. సో పిల్లల్ని స్కూల్కి పంపిస్తే కానీ ఇలాంటి పనులన్నీ నేను చేసుకోలేను ఇంట్లో, ఎందుకంటే వాళ్ళు తొక్కుతూ అటుపక్క ఇటుపక్క నడుస్తూ ఉంటే నేను ఆ పనులు చేయలేను అనమాట. నాకేంటంటే ఇల్లు ఒకసారి తుడిచేసామనుకోండి, ఈ విధంగా మాప్ పెట్టేసి ఒక టూ టైమ్స్ ఫస్ట్ లిక్విడ్తో తుడుస్తాను, ఆ తర్వాత మామూలు వాటర్తో తుడిచేస్తాను. సో రెండు సార్లు ఇల్లు తుడుస్తాను అనమాట. అట్లా తుడిచిన తర్వాత నీట్గా ఫ్రెష్గా ఉంటుంది కదా ఇల్లంతా. సో అట్లా ఒక అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా అట్లా చూడాలని నాకు ఇష్టము. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు ఇట్లా తుడుచుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు మనం ఎలా పెట్టామో అలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను కదా ఇంట్లో, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు, పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి ప్రశాంతంగా నీట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ రాగానే ఇంకా మామూలే అనుకోండి, మళ్ళీ యథావిధిగా అయిపోతాయి. బట్ కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి లక్కీగా నాకు ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉంటాయి. అండ్ వాళ్ళు కూడా కొంచెం ఆడపిల్లలు అవ్వడంతో వాళ్ళకి అర్థమవుతుందన్నమాట, ఎక్కడ ఏం పెట్టాలి, మమ్మీ ఎక్కడ ఏ ప్లేస్లో ఏది పెట్టిందని చెప్పి వాళ్ళు కూడా అలానే మెయింటైన్ చేసేస్తూ ఉంటారు. నన్ను చూస్తూ ఉన్నారు కదా వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా, సో అట్లా వాళ్ళకు కూడా అలవాటు పడిపోయారనమాట పనులు నీట్గా చేసుకోవడం. ఇంకా అయితే ఇంట్లో టోటల్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇల్లు కూడా చాలా నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. సో ఇక్కడైతే మీకు గడప దగ్గర నుండి కూడా ఇల్లు ఎలా నీట్గా సర్దుకున్నానని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్ గడప దగ్గర అయితే పసుపు కుంకుమ పెట్టేసుకొని గడపలకి ఇంకా ముగ్గు పెట్టేసాను కదా. ఇంక ఇది హాల్లో అనమాట. సో ఆల్రెడీ నేను హోమ్ టూర్ చేశాను, చాలామందికి నచ్చింది. హౌస్ చాలా నీట్గా ఉన్నంతలో సింపుల్గా పెట్టుకున్నారండి అని చెప్పేసి కూడా చాలామంది అయితే చెప్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ వీడియో చూస్తున్నారనమాట. ఎవరైనా హోమ్ టూర్ వీడియో చూడనట్లయితే ఇక నేను పైన మీకు లింక్ అయితే ఇస్తాను. సో ఆ లింక్ని మీరు టచ్ చేయగానే మీకు హోమ్ టూర్ వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. చూసి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ ఇంకా హాల్ అంతా చూసారు కదా, ఇంకా కిచెన్లో అయితే ఈ విధంగా గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేసుకొని ఇంకా నీట్గా ఇల్లంతా శుభ్రం చేసేసాను. కిచెన్ కూడా చూసారు కదా, డైలీ కూడా ఇదే విధంగా ఉంటుంది కిచెను. బట్ ఎప్పుడైనా ఒక్కొక్క రోజు మాత్రమే కొంచెం డర్టీగా ఉంటుంది, నాకు ఏదైనా హెల్త్ బెజార్గా ఉన్నప్పుడు అలాంటప్పుడు. అండ్ ఇంక ఇది బెడ్రూమ్. సో బెడ్రూమ్లో కూడా ఈ విధంగా అన్నీ నీట్గా సర్దేసుకున్నాను.
అండ్ కొంతమంది మీరు ఒక ఎప్పుడు హాలు, కిచెను, బెడ్రూమే చూపిస్తారు, ఇంకొక రూమ్ చూపించరు డీటెయిల్గా అని అడిగారు. సో ఈ రూమ్లో ఏముండవండి చూపించడానికి, ఇది ఆయన ఆఫీస్ రూమ్లా యూజ్ చేసుకుంటామన్నమాట. ఇక్కడ ఓన్లీ కంప్యూటరు, ఇంకా ప్రింటరు, కస్టమర్స్ వస్తే కూర్చోవడానికి చైర్స్, ఒక దివాన్ ఇవి ఉంటాయన్నమాట అంతే. ఆ దివాన్ ఇంకా హాల్లో బెడ్రూమ్లో పట్టలేదని చెప్పి చిన్న బెడ్రూమ్లో పెట్టాము. అదేంటంటే కస్టమర్స్ క్లయింట్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూర్చోవడానికి యూజ్ అవుతుందని చెప్పి అక్కడ వేసేసాము అంతే, ఇంకేం లేదు. సో హాల్ అంటే మనకి టోటల్గా రెండు బెడ్రూమ్స్ అనమాట ఈ ఇంట్లో. ఒక బెడ్రూమ్ మేము పడుకోవడానికి, బీరువాస్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకుంటాము. ఇంకొక బెడ్రూమ్ని ఆఫీస్ రూమ్గా చేసేసుకున్నాము. ఇంకా బయట రూమ్ తీసుకునే అంత సౌకర్యం లేదు కాబట్టి ఇంట్లోనే ఆఫీస్ రూమ్ పెట్టేసుకున్నారు. అండ్ ఇంకా కిచెను, హాలు, పూజ గది, ఇంకా వాష్రూమ్స్ అన్నీ కూడా ఇంట్లో హాల్లోనే ఉంటాయన్నమాట. సో ఇది మన ఇల్లు అయితేను. అండ్ ఇంకా ఇల్లు పని అంతా కూడా క్లీన్ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే బ్యాగ్ సర్దేస్తున్నాను. ఇక్కడైతే నేను మాకు ఒక రోజుకి బట్టలు అనమాట. అంటే మేము దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాం రేపు. ఈ రోజు అయితే దర్శనానికి వెళ్ళడానికి అస్సలు కుదరదు నైటు, ఎందుకంటే పుష్పపల్లకి కదా. సో బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి మనం దర్శనానికి వెళ్ళడం అయితే కుదరదు అనమాట. అందుకని చెప్పేసి నేను రేపు మార్నింగ్కి ప్లాన్ చేసుకున్నాము. అర్లీ మార్నింగ్ అట్లా వెళ్ళామంటే తొందరగా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి. అందులోనూ మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ, సో వాళ్ళ ద్వారా వెళ్తాం కాబట్టి వాళ్ళు కొంచెం తొందరగానే మనకి దర్శనం చేపించేస్తారు. ఒక పది నిమిషాలు అట్లా పడుతుంది అంతే, ఎక్కువసేపు అయితే పట్టదు మనకి దర్శనం అయితే. మామూలుగా అయితే రెండు మూడు గంటలు పడుతుంది. సో అందుకని చెప్పి ఒక రోజుకి బట్టలు సర్దుకుంటున్నాం. సాటర్డే వెళ్తున్నాం కదా, సండే ఆఫ్టర్నూన్ వరకు అట్లా ఉండేసి వస్తామన్నమాట. ఇంకా కాణిపాకంతో పాటు ఇంకేవైనా ఒక రెండు టెంపుల్స్ అయితే చుట్టుకొని వస్తాము. అండ్ ఇంకా బ్యాగ్ అంతా సర్ది పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఇంకా ఈరోజు తీసిన బట్టలు ఉంటాయి కదా, అవి మాసిపోయిన బట్టలు ఎందుకు అలానే పెట్టేసి వెళ్ళాలని చెప్పేసి వాటన్నిటిని కూడా వాష్ చేసేసాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చి ఆరేసేస్తున్నాను అనమాట. అప్పటికి కరెక్ట్గా టైం ఒక త్రీ ఏమో అయ్యింది మధ్యాహ్నము. ఒక త్రీ కట్ల ఈ పనులన్నీ అయిపోయాయంటే మళ్ళీ వెళ్ళి ప్రసాదం, అంటే ప్రసాదం కాదు, మేము తీసుకెళ్ళడానికి ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఈ బట్టలు ఆరేసేసి వెళ్ళిపోయామంటే మళ్ళీ బయట పనులు ఏమి ఉండవు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వచ్చాను ఇవి ఆరేసేసి వెళ్దామని. సో ఇంకా కిందకి వెళ్ళగానే ఇంకా రైస్ అవి రెడీ చేసుకోవాలి. ఇంకా భోజనాలు అంటే కూడా ఏం చేసుకోలేదు, మేము ఎనిమిది మంది వెళ్తున్నాము. అందుకని చెప్పేసి జస్ట్ ఇంకా లెమన్ రైస్ లాగా ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నా. నేను లెమన్ రైస్, ఇంకా మాతో పాటు వచ్చేవాళ్ళు చపాతీ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఒకరు చపాతీ ఒకరు రైస్ తీసుకున్నాం అనుకోండి, కొంచెము చపాతీ ఒక రెండు తిని రైస్ కొంచెం తిన్నా కూడాను కొంచెం కడుపు నిండా తినొచ్చు కదా. హోటల్స్లో తినాలంటే మరీ ఎక్కువ అయిపోతుంది కదా, ఎయిట్ మెంబర్స్ అంటే ఇంకా కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటాయి కాణిపాకంలో. ఎందుకంటే జనం ఎక్కువగా ఉండేటప్పుడే కదా అన్ని రేట్లు కూడా పెంచేస్తూ ఉంటారు. బట్ అంత క్వాలిటీగా ఫుడ్ కూడా ఉండదని నా అభిప్రాయము. సో అందుకని చెప్పేసి ఇంక మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా ఆలోచించుకొని అయితే ఇంక ఈ డెసిషన్ తీసుకున్నాం అనమాట. సో లేక లేక వెళ్తున్నామండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మేము రెండు ఫ్యామిలీస్ కలిసి వెళ్తామని చెప్పేసి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎక్సైట్మెంట్గా కూడా ఉందన్నమాట. అండ్ అందులో మనది చిన్న కారు కూడాను, ఆ కారులో ఎనిమిది మంది ఎట్లా పడతామో, మరి కారులోనే వెళ్ళాలనుకుంటున్నాము. ఎంత ఎట్లా పడతామో, మేము ఎట్లా కూర్చొని వెళ్తామో, అసలు మా బాధ ఏంటి, మా పరిస్థితి ఏంటని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఈ రోజు రేపు వీడియోస్లో అయితే చూస్తారు. సో ఇంకా టూ డేస్ వీడియోస్లో అయితే మా మా ఎంజాయ్మెంట్ని, అంటే మా ట్రిప్ని, అలాగే మా బాధను కూడా చూస్తారనమాట మీరు, ఎట్లా ఫేస్ చేసాము అవన్నీ అని చెప్పి. సో ఇంకైతే టైం కూడా చాలా తక్కువగా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక ఇవన్నీ ఆరేసేసి ఇంక ఈ బట్టలన్నీ తీసుకొని కిందకి వెళ్ళిపోవాలి. సో ఇంకైతే నేను వంటకైతే పెట్టేశానండి. ఇక్కడ కరెక్ట్గా ఫోర్ ఏమో అయింది టైము, త్రీ థర్టీ ఫోర్ అట్లా అయి ఉంటుంది. సో ఇంకైతే నేను మిద్దె పై నుండి తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా కొన్ని ఉంటే నిన్నటివి అవన్నీ మడిచిపెట్టేసి ఇంకా తర్వాత ఇక్కడ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా రైస్ అయిపోయింది. అది చల్లారే లోపల ఇక్కడ అంటే లెమన్ రైస్కి కావాల్సిన గొజ్జు అవి తిరగబాత వేసి పెట్టేసుకుంటే రెండు బాగా చల్లారిన తర్వాత కలుపుకున్నాం అనుకోండి, కొంచెం ఉప్పు కారం బాగా వేసుకొని బాగా రైస్ చల్లారిన తర్వాత ఈ మసా అంటే ఈ గొజ్జు కూడా బాగా చల్లారిన తర్వాత కలిపామంటే ఒక టూ డేస్ ఉంటుందన్నమాట రైస్. మేము రేపు మధ్యాహ్నము పట్టచ్చు, రేపు ఈవినింగ్ కూడా పట్టచ్చు ఇంటికి రావడానికి. కాబట్టి పిల్లలు ఏ టైంలో ఆకలన్నా కొంచెం తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాము. సో తనైతే చపాతీ చేస్తానని చెప్పింది. ఇంకా నేనైతే సింపుల్గా లెమన్ రైస్ అవి చేసేసి ఇంకా దాంతోపాటు కజ్జికాయలు ఉన్నాయి కదా వినాయక చవితికి చేసినవి అమ్మ, ఇంకా అవి కూడా తీసుకున్నా. కార్లో వెళ్ళేటప్పుడు బోరుగా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు తినచ్చులే అని చెప్పి ఒక పదేమో ఎత్తి బాక్సులో వేసుకున్నాను. ఇంకా లెమన్ రైస్ కూడా కలిపేశాను అనమాట. సో ఇంకా ఇది కొంచెం వేడిగా అనిపిస్తుంది, అంటే లైట్గా. ఇది బాగా చల్లారిన తర్వాత స్టీల్ బాక్స్లోకి వేసేసుకొని పెట్టేసుకున్నామంటే ఈరోజు రేపు కూడా తినొచ్చు. బట్ రేపటి వరకు పెట్టుకోములేండి, కరెక్ట్గా సరిపోతుంది మాకు అందరికీ. సో అట్లా అంత కరెక్ట్గా సరిపోయేంత చేశాను కాబట్టి రేపు మార్నింగ్ నుంచి కూడా అక్కడ హోటల్స్లో ఎక్కడైనా బయట వచ్చి తిందామని చెప్పి ప్లానింగ్ అనమాట. ఇంక ఇక్కడ ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను, కజ్జికాయలు ఒక బాక్స్లో వేసుకున్నా, ఇంకా లెమన్ రైస్ ఒక బాక్స్లో వేసుకొని అయితే ప్యాక్ చేసి పెట్టేయాలి. కరెక్ట్గా ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేస్తారు. వాళ్ళు రాగానే ఇంకా మేము రెడీ అయిపోయి బయలుదేరేస్తామన్నమాట. ఇంకా వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళుంటారు. సో నేను ఇక్కడ చెప్తున్నాను కదా వాళ్ళ పిల్లలు తను అని చెప్పి, సో మీరు ఆ లోపల గెస్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా ఎవరితో వెళ్తున్నామని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. సో ఎవరని మీకు కనుక గెస్ చేసినట్లయితే, మీరు ఒకవేళ గెస్ చేయనట్లయితే ఎండింగ్లో చూసారంటే మీకు అర్థమైపోతుంది అనమాట ఎవరితో వెళ్తున్నామని చెప్పేసి.
సో అది అట్లని చెప్పి స్కిప్ చేసేయకండి, స్టార్టింగ్ నుండి స్కిప్ చేయకుండా అయితే చూడండి, వీడియో అయితే బాగుంటుంది. అండ్ ఇంకా బాక్స్ అంతా వేసి ఇక్కడ ప్యాక్ చేసి పెట్టేస్తున్నా. సో నేను కూడా ఆ లోపల రెడీ అయిపోయాను అనమాట. సో ఈ శారీ అయితే మీరు చూసారు కదండి, నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో నా బర్త్డేకి మా ఆయన కొనిచ్చిన శారీ అనమాట ఇది. కాకపోతే నేను ఆ రోజు కట్టుకోలేదు, వద్దులే ఇంకా మనం ఎక్కడ వెళ్ళలేదు కదా అని చెప్పేసి. ఇంక ఈరోజు మనం పుష్ప పల్లకి వెళ్తున్నాం కాబట్టి కొంచెం గ్రాండ్గా రెడీ అవుదాం అనిపించి ఈ శారీ అయితే కట్టేసుకున్నా. మనకు అసలే మనసొప్పదు కొత్త చీరలు అట్లే బీరువాలో పెట్టుకోవాలంటే, ఒకసారైనా కట్టి అట్లా నీళ్ళల్లో వేసేయాల్సిందే. అండ్ ఇంకా ఈ చీర గురించి చాలామంది అడుగుతున్నారు, చాలా బాగుందండి శారీ, ఎక్కడ కొనుక్కున్నారని చెప్పి. ఇది నేను పలమనేరులోనే న్యూ లుక్ అని చెప్పి ఒక షాప్ ఉంది మనకి, రాగిమాను వీధి అని ఉంటుంది. సో అక్కడ చిన్న షాప్ ఉంటుంది అనమాట, అక్కడ కొనుక్కున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో కరెక్ట్గా టైం ఫైవ్ థర్టీ అయ్యింది. అనుకున్న టైంకే ఫైవ్ థర్టీకి బయలుదేరేస్తున్నాము. అక్కడ యాక్చువల్లీ అక్కడ నుంచి కాల్స్ అనమాట మాకు టెంపుల్ దగ్గర నుండి. పార్కింగ్ అవి ఫుల్ అయిపోతున్నాయి, మళ్ళీ దూరం అయిపోతుంది, కొంచెం తొందరగా రండి అని చెప్పి. తెలిసిన వాళ్ళంటే మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారని ఇంతకుముందు చెప్పున్నాను కదా. సో అక్కడైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉంటారు, షాప్ అవి ఉంటాయన్నమాట. సో మనం వాళ్ళ తరపున ఇప్పుడు రూమ్ అవి అసైన్ చేసుకున్నాం, అంటే రూమ్ తీసుకున్నాము. అండ్ పిల్లలకి సౌకర్యంగా ఉంటుంది, అండ్ నలుగురు పిల్లలు కదా, సో అందుకని చెప్పేసి ఇంక సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి అయితే మేము రూమ్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇంక ఇప్పుడు లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను, వాళ్ళు కూడా ఆన్ the way అనమాట వస్తున్నారు. ఇంకా ఆ లోపల మనము బ్యాగులన్నీ లగేజ్లు పెట్టేద్దాం కార్లో అని చెప్పేసి తీసుకెళ్తున్నాం. సో ఇంకైతే స్టార్ట్ అయిపోతామన్నమాట. అండ్ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి మీకు వీడియో అనేది రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇక్కడికి ఈ వీడియోని అయితే స్టాప్ చేసేస్తున్నాను. అండ్ రేపటి బ్లాగ్లో మేము ఇంకా ఎన్ని టెంపుల్స్కి వెళ్తున్నాము, అక్కడ జరిగే వేడుకలు, ఉత్సవాలు, పుష్పపల్లకి మేము వెళ్తున్నాం అనమాట. సో అవన్నీ కూడా మీకు రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను. మేము జర్నీ స్టార్ట్ అయ్యే దగ్గర నుండి కూడా వీడియో రేపు కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా శారీ ఎలాగుందో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇది మా ఆయన బర్త్డేకి తీసిచ్చారనమాట. సో నేను బర్త్డేకి ఇంకా మనం ఎక్కడ వెళ్ళలేదు కదా వద్దులే అని చెప్పేసి ఈరోజు అయితే ఇంక ఇది కట్టుకున్నాను. సో ఇది ఫ్రెండ్స్, అందరూ రెడీ. బండి కూడా లోపలికి దోసేసాము. ఈరోజు రేపు ఇంకా రేపు ఈవినింగ్ అయిపోతుంది మేము ఇంటికి వచ్చేసరికి, రేపు మధ్యాహ్నం ఈవినింగ్ అట్లా. సో అదనమాట. లేక లేక ఫ్రెండ్స్తో అంటే ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ తోటి కలిసి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ family మా family కొంచెం టెంపుల్స్ అవి తిరిగేసి వద్దామని చెప్పేసి అనుకొని ప్లాన్ చేసుకుంటున్నాం. సో చూడాలి ఎంత మాత్రం జరుగుతాయని. So bye friends, thank you thank you so much.
So ఇంకైతే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే మేము ఎవరితో వెళ్తున్నామని చెప్పేసి. ఫస్ట్ టైం అండి మా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల ఫ్రెండ్షిప్లో ఫస్ట్ టైం అనమాట మేము వాళ్ళ family మా family కలిసి బయట Trip అయితే వెళ్ళడం అనేది కాణిపాకంకి ఫస్ట్ వెళ్తున్నాం. సో ఆ వినాయకుడు ఆశీస్సులతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి, ఇంకా మంచి మంచి ట్రిప్స్ అయితే తిరగాలి వాళ్ళు మేము అనేసి అయితే అనుకుంటున్నాను. మెయిన్గా మా హనీ పాపతో అనమాట, చాలా బాగుంటుంది తనతో జర్నీ అయితే.
అండ్ ఇంకా టౌన్లో అయితే షాపింగ్స్ అవి ఇవి అని మేమిద్దరం వెళ్తుంటాం, కానీ నేను నా ఫ్రెండ్ శ్వేత. బట్ ఇట్లా టెంపుల్స్కి బయట వెళ్ళడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇంకా వాటికి సంబంధించి మేము పిల్లల్ని తీసుకెళ్తున్నాం కాబట్టి ఇక్కడైతే బెడ్షీట్స్, చేపలు, ఇంకా ఫుడ్, లగేజ్ అంతా కూడా ఇక్కడ డిక్కీలో వేసేస్తున్నాము. ప్లాన్డ్గా అయితే అంత సౌకర్యంగా వెళ్ళాలని చెప్పి ముందుగా ప్లాన్ చేసుకుని ఇవన్నీ చేసుకోవడం జరుగుతుంది. సో ఇంకా మేము కరెక్ట్గా ఒక ఫైవ్ ఫిఫ్టీ సిక్స్కి అట్లా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ నుండి కూడా జర్నీ అనేది మీకు రేపటి వ్లాగ్లో షేర్ చేస్తానండి. మేము టెంపుల్కి ఎన్ని గంటలకు చేరుకున్నాము, అక్కడ వేడుకలంతా కూడాను రేపటి వ్లాగ్లో వస్తాయి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.